Welcome to our channel. ఈరోజు మా ఊరిలో దీపారాధనలతో ర్యాలీ చేశారు. అలా ఎందుకు చేశారో తెలుసుకుందాం. tirumala లడ్డూ తెలియని వారు ఉండరు. సాక్షాత్తు శ్రీ వైకుంఠనాథుడు మన కోసం కొలువైన దివ్యక్షేత్రం tirumala తిరుపతి పుణ్యక్షేత్రం. అలాంటిది మనకి ముందుగానే గుర్తొచ్చేది స్వామివారి ప్రసాదం. స్వామివారి ప్రసాదం అంటే లడ్డూనే. tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి laddu prasadam తయారీలో కలుషిత నెయ్యి వాడారు అని తెలియగానే ప్రతి భక్తుడికి బాధ కలిగింది. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో జరిగిన కల్తీని వ్యతిరేకిస్తూ తెలియకుండా మేమందరం ఆ కల్తీ ప్రసాదం తినడమే కాకుండా వేరొకరికి పంచి అపవిత్రం అవినందున ఈరోజు మా గ్రామంలో అందరూ తరలివచ్చి గోవిందనామాల్ని జపిస్తూ దీపారాధనలతో ర్యాలీ చేశారు. ఈ ర్యాలీ మా ఊరి సెంటర్ నుండి వినాయకుడి గుడి వరకు చేశారు. ఇలా అందరూ తమ వంతుగా ర్యాలీలో పాల్గొని నిరసన తెలియజేస్తూ ప్రభుత్వం మరియు ప్రజలు కలిసి ధర్మాన్ని రక్షించాలని కోరారు. గోవిందా హరి గోవిందా అని గోవిందనామాలు జపిస్తూ ర్యాలీని విజయవంతం చేశారు.
వసుదేవతనయ గోవింద గోవింద హరి గోవింద.
ర్యాలీ ముగిసిన అనంతరం మా ఊరి పంతులు గారు నర్సిపండు గారు మాట్లాడుతూ లడ్డూ ప్రసాదంలో జరిగిన అపవిత్రం గురించి ప్రస్తావించి దానికి తగిన చర్యలను తీసుకోవాలని ప్రభుత్వాన్ని మరియు టీటీడీ దేవస్థానాన్ని కోరారు. లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీని వ్యతిరేకిస్తూ తెలియకుండా మేమందరం ఆ కల్తీ ప్రసాదం తినడమే కాకుండా వేరొకరికి పంచి అపవిత్రమైనందున శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆవేదన వ్యక్తం చేస్తూ క్షమాపణ కోరుతున్నాం. ర్యాలీ ముగిసిన అనంతరం
ఈ రోజు మనకి ఆవు నెయ్యి కొనుక్కుంటే ఎంతకు వస్తుంది? 2000 రూపాయలు కానీ ఒరిజినల్ ఆవు నెయ్యి దొరకట్లేదు. అలాంటి సందర్భంలో 320 రూపాయలకి వాళ్ళకి కల్తీ నూనె కాకపోతే ఇంకేం ఇస్తారు? కాబట్టి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఈ దేవుణ్ణి అవమానించాలి, ఈ హిందూ సమాజాన్ని అవమానించాలనే లక్ష్యంతో వాళ్ళు చేశారు. కాబట్టి మనం ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోవడంతో పాటు వాళ్ళందరికీ శిక్ష జరగాలి, వాళ్ళందరినీ కూడా భగవంతుడు శిక్షించాలని మనందరూ కూడా కోరుకోవాలి. అలాగే గత 5 సంవత్సరాలుగా అంతర్వేది దగ్గర నుంచి మన శ్రీకాకుళం రామతీర్థం వరకు కూడా 270 దేవస్థానాల్లో చాలా అకృత్యాలు జరిగాయి. అంతర్వేది రథంతో పాటు అలాగే ఇలా 270 దేవస్థానాల్లో హిందూ దేవాలయాల మీద దాడి జరిగింది. వాళ్ళందరినీ కూడా శిక్షించాలని చెప్పి ప్రభుత్వం బాధ్యత ఉన్నా సరే, అధికారులు బాధ్యత ఉన్నా సరే, ఏ పార్టీ బాధ్యత ఉన్నా సరే ఆ పార్టీ వాళ్ళందరినీ కూడా ఆ దేవదేవుడు శిక్షించాలని చెప్పి మనమందరం కోరుకుంటూ, ఇలాగే ఎప్పుడూ కూడా హిందూ ధర్మానికి ఎప్పుడు అన్యాయం జరిగినా ఇప్పుడేదో ఎవరో మనకు పిలుపునిచ్చారు ఆ వ్యక్తి గురించి మనం వచ్చామని కాకుండా ఎప్పుడు కూడా మనకు అన్యాయం జరిగినా కూడా మనమందరం ఇదే విధంగా స్పందించాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు ఈ ఉదంతాన్ని అయితే బయట తీసుకొచ్చారు. అంటే కల్తీ జరిగిందని చెప్పి విషయాన్ని చెప్పారు, కానీ దాని మీద ఇంతవరకు విచారణ చేపట్టలేదు. కాబట్టి కల్తీ జరిగిందని చెప్పి ఒక విషయం చెప్పేయడం కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని సిబిఐకి అప్పచెప్పి అక్కడ ఏం జరిగిందని పూర్తిగా తేల్చాలని చెప్పి మీ అందరి ద్వారా కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోవిందా. తిరుపతి బాలాజీ స్వామికి తిరుమల తిరుపతి బాలాజీ స్వామికి.
జై.
పైకి పెట్టండి, పైకి పెట్టండి.